గవర్నమెంట్ లోపల ఆ పరిధిలో ఎంతవరకు మీకు ఎలిజిబిలిటీ ఉంటే అది చేయండి. నేను కూడా మీరు అందరు కలిసి వచ్చారు కాబట్టి ఒకసారి మీ యొక్క వాయిస్ని నాకు వినిపిస్తా.
Sir thank you sir, thank
DMHO గారికి ఆ మెడికల్ కౌన్సిల్లో ఎక్కడైతే ఉందో చేస్తాము.
thank you thank you.
మీరు కూడా మీ పరిధిలో ఉండడానికి ప్రయత్నం చేయండి.
మేము కూడా
ఎందుకంటే నేను కూడా గతంలో మహబూబాబాద్ జిల్లాలో పనిచేశాను, ట్రైబల్ ఏరియాలో చాలా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తుండే ఆర్ఎంపీ డాక్టర్స్.
అవును,
మేము పిలిచి కౌన్సిలింగ్ చేసి కేసులు పెట్టినాం. ఇది మన అబార్షన్స్ అని, తర్వాత ఇంకా ఇవన్నీ, తర్వాత వేరే డాక్టర్స్ కాడ తీసుకుపోయి క్వాలిఫైడ్ డాక్టర్స్ కాకుండా వాళ్ళ కాడ తీసుకుపోయి సిజేరియన్ చేపించడము, ఇల్లీగల్ అబార్షన్ చేపించడము, ఇవన్నీ చాలా జరిగినాయి. దాని మీద అప్పుడు మేము కూడా పోలీసు కొంచెం సీరియస్ చేయాల్సి వచ్చింది.
మిస్టేక్ చేస్తే కంపల్సరీ తప్పు చేసిన వాళ్ళే ప్రతి ఒక్కరు శిక్షార్హులే సార్.
అట్లా జరుగుతుంటాయి. ఇప్పుడు ఎందుకంటే ఒకసారి ఇప్పుడు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర ఏదన్నా వైద్యం వికటించినా కూడా వాళ్ళు వేరే రంగా అడుగుతారు.
ఎందుకంటే
కానీ ఇప్పుడు మీ దగ్గర ఏంది, ఒక ట్యాబ్లెట్ ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిండు, ఒక ఇంజక్షన్ వేసిండు, దానివల్ల ఇదేందని అలిగేషన్ కూడా పెట్టే సందర్భాలు ఉన్నాయి. ఒకరు చనిపోతే వాళ్ళు వచ్చేసి డెడ్ బాడీస్ మీ ఇంటి ముందు పెట్టడము, చేసినప్పుడు అసలు మీకేం అథారిటీ ఉందని మేము అడగటము, మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అడగటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
అవునవును,
ఇవన్నీ జరగకుండా ఉండడానికి ఇప్పుడు మరి గవర్నమెంట్ కూడా వాళ్ళు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు చేస్తుండొచ్చు.
మేము మాకు ఏదైతే మా జియో షాప్ ఉన్నాయో మా రైట్స్ ప్రకారం చేస్తున్నాం మేము కూడా. అంతకన్నా ఎక్కువ ప్రథమ చికిత్సా కేంద్రం అనే పెట్టుకుంటాం, క్లినికలే పెట్టుకోం.
ఓకే,
ఈ ముసుగులో ఎవరైనా తప్పు చేస్తే మేము దానికి మేమే వాళ్ళకి ఖండించి మేము వాళ్ళకి అప్పచెప్తున్నాం.
అదే
అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
అవును అవును.
మేమే పోలీసుకు ఇంటిమేషన్ ఇచ్చి డిఎంఎన్హెచ్ఓ ఇంటిమేషన్ ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి
కానీ మీరేంటంటే సరే నా దగ్గరికి వచ్చినందుకు నేనేమి తప్పుపట్టట్లే, కానీ ఆ కన్సర్న్డ్ వాళ్ళకి మీరు కమ్యూనికేట్ చేయాలి, డిఎంహెచ్ఓ గారికి అండ్ కౌన్సిల్కి కూడా, మెడికల్ కౌన్సిల్ కూడా.
సార్. నేను డిఎంఎన్హెచ్ఓ గారితో పెడుతున్నాను,
ఇప్పుడు ఎవరు ఒకరిద్దరు తప్పు చేసి ఉంటారు, అందరైతే అట్లా చేయరు కదా. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన నలభై మందిలో నలభై మందికి అదే దురుసుగా ఉండకపోవచ్చు.
చేయరు కదా సార్. అది
వాళ్ళ దాంట్లో కూడా ఎవరో ఒకరిద్దరు అట్లా చేసి ఉంటే అది కూడా అట్లా జరగకుండా చూద్దాము.
వాళ్ళు వైలెన్స్ చేయకుండా మీరు కాపాడండి సార్ మమ్మల్ని, ఎందుకంటే మేము ప్రజల సేవ చేస్తాం
ఇన్స్ట్రుమెంట్స్ తీసుకెళ్ళిపోతున్నాను సార్. ఇన్స్ట్రుమెంట్స్ బీపీ ఆపరేటర్ అనేది మనకి ఎమర్జెన్సీ యూజ్ అయ్యేది కదా సార్.
అది కమ్యూనిటీ పారామీటర్స్లో మాకు ఉంది సార్. అది బీపీ చూడాలి, అవన్నీ చేస్తేనే
ఎక్విప్మెంట్ మొత్తం ఎక్విప్మెంట్స్ అనేది.
ఓకే ఓకే నేను ఏం చేస్తానంటే నేను ఒకసారి కలెక్టర్ గారి దగ్గర డిఎంహెచ్ఓ గారితో
కదా సార్.
సార్.
కూడా మాట్లాడి మీ వీళ్ళ లిమిటేషన్స్ ఏమున్నాయి వాళ్ళు కూడా ఒకసారి స్టడీ చేయమని చెప్తాము. వాళ్ళు అసలు ఎక్కడ డీవియేషన్ ఉందో చూసి ఆ డీవియేషన్ని మనం మినిమైజ్ చేద్దాం, మీకు ఇబ్బంది లేకుండా, అట్ the same time వాళ్ళ చెకింగ్ కూడా ఇబ్బంది లేకుండా, ఇన్స్పెక్షన్స్కి చెకింగ్స్కి ఇబ్బంది లేకుండా చూద్దాం.
మార్స్తే సరిపోతుంది, అది చేస్తే సరిపోతుంది సార్ మాకు. అదే చేయమని మేము కూడా సహకరిస్తాం వాళ్ళు చెక్ చేస్తే, కానీ ఈ రకంగా చేస్తే.